వెంటనే చెల్లించాలి, చెల్లించాలి, చెల్లించాలి. బిల్లులు చెల్లించాలి, బిల్లులు ఆ బిల్లులు
చెయ్యి. బిల్లులు వెంటనే చెల్లించాలి.
బిల్లులు వెంటనే చెల్లించాలి.
మళ్ళా
బిల్లులు వెంటనే చెల్లించాలి. మా డబ్బులు మాకే చెల్లించాలి, చెల్లించాలి, చెల్లించాలి.
అరే మాకేం తెలుసు, కార్పొరేటర్ పెడితే ఇట్లా మాకు నీ ఫోటో ఎమ్మెల్యేకి ఇస్తున్నట్టు ఆయన ఫోటో చూపించిండు. అరే ఈయన మనకి ఇయ్యడు కానీ ఎమ్మెల్యేకి ఇస్తారని మేము అనుకున్నాం.
ఆశీర్వాదం ఇచ్చి పంపించిన మేమేం
పంపితే పంపినా పోయి, కానీ మాకైతే వచ్చిన ప్రసాదం ఇయ్యాలి కదా, ప్రసాదం అయితే ఇయ్యాలి కదా.
చూసినా కిట్ ఫోటో
ఎంత ఇయ్యాలండి వీళ్ళకు పంపకి ఎంత ఇస్తారు?
ఏమన్నా కమిషనర్ ఏమన్నాడు? డీసీ సార్ ఏమన్నాడు?
ధర్నానే చేసుకోండి, ఇంకేదన్నా చేసుకోండి, మాకు సంబంధం లేదు అన్నట్టు మాట్లాడుతున్నారు.
కమిషనర్ దగ్గరికి వెళ్ళండి అని చెప్పేసి అతనే డీసీ సార్ చెప్పిండు.
ఎవరు చెప్పారు?
మీరుండేది ఎక్కడ? ఏడా రామంతపూర్? ఓ రామంతపూర్ ఏం కనిపించడు కాదు కానీ రోజు మేము కూడా పడతాయి ఇక. కాదు కానీ ఇన్ని సంవత్సరాలైంది మీరు వచ్చి వాళ్ళకే అడ్వర్టైజ్మెంట్ ఇయ్యరు, వాళ్ళని చూసుకోండి. ఆ? మొత్తం ఎంతమంది ఉన్నామా? వంద మందా?
ఇక్కడే వర్క్ చేశాము.
అన్నారు కదా సార్, నేనే వేసేట్టున్నాను ఇంత మీరే అన్నారు కదా.
డబ్బులు అకౌంట్ ఎవరు ఉంటుంది? జిహెచ్ఎంసీ హెడ్ ఆఫీస్ అకౌంట్ ఉంటాయి.
ఇప్పుడు అమౌంట్ శాంక్షన్ అయింది, చెక్ వచ్చింది, డిపాజిట్ చేసినామని చెప్పినారు.
అవును, మరి అందులో బడ్జెట్ ఉంటే శాంక్షన్ మీకు మీ అకౌంట్లో పడిపోతాయి.
బడ్జెట్ లేనిది డిపాజిట్ ఎట్లా చేస్తారు సార్? చెక్ డిపాజిట్ ఎట్లా చేస్తారు?
బడ్జెట్ లేని అసలు వర్క్ ఎట్లా చేయించుకుంటారు?
చెక్ బ్యాంక్లో ఉంటుంది, బ్యాంకు రాసి పంపిస్తాం, బ్యాంక్లో అట్లా పెట్టుకుంటాడు, వాడు రాగానే కొట్టేస్తాడు. ఎప్పుడైతే అందులో డబ్బులు ఏమైపోతే వెంటనే కొట్టేస్తాడు.
స్టోరీలు చెప్తున్నారు మనం, చిన్నపిల్లల స్టోరీలు చెప్పినట్టు చెప్తున్నారు.
ఇప్పుడు ఆ సార్ చూపించిన ఫైల్లో అప్రూవల్ అయినట్టే ఏం లేదు
నీకు అర్థమైనంత వరకు అర్థం చేసుకో. మీరు దయచేసి బయటకు వెళ్ళి కూర్చోండి. నన్ను ఇంతకంటే ఎక్కువ మాట్లాడించకండి.
సార్. పేమెంట్ ఎప్పుడు పడుతుంది చెప్పండి సార్ క్లారిటీగా.
నాకు తెలియదు,
పర్టికులర్గా పర్టికులర్గా ఒక ఫైవ్
ఆ?
నాకు తెలియదు.
డేస్ సార్.
ఏంటి సార్ అట్లా అట్లా ఎట్లా అంటారు సార్ మీరు?
వచ్చినప్పుడే వేస్తాం, అంతే అంటాం.
మాకు తెలియదు అట్లా ఎట్లా ఉంటుంది సార్?
మరి వచ్చినప్పుడే ఇస్తామని చెప్పిన.
రెండు సంవత్సరాలు అయితే అప్పుడు మూడు సంవత్సరాలు అవుతుంది.
ఎప్పుడు వస్తుందని నా దగ్గర ఏమైనా సమాధానం ఉంటే నేను చెప్తానమ్మా. నా దగ్గర లేదని అంటున్నా కదా.
మీరు ఇంత ఇంతకుముందు చెప్పారు కదా సార్ టూ డేస్లో పడతాయని.
ఇప్పుడు మీరే రెండు రెండు మాటలు మాట్లాడుతున్నారు.
మరి మీరు వెయిట్ చేయట్లేరు కదా రెండు రోజులు కూడా.
ఇప్పటికి చాలా వెయిట్ చేసినాం సార్, ఇప్పటిదాకా కాదు, చాలా వెయిట్
ఇంతకుముందు సార్ వర్క్ అయిపోయినాక ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది.
సరే పర్లేదు, రోజు వచ్చి ఇక్కడే కూర్చొని ధర్నా చేయండి.
చేసినాం మేము. అప్పటి వరకు ఎందుకు ఇప్పుడు
ధర్నా చేయమని మీరే చెప్తురా సార్ మాకు?
మరి ఏం చెప్తాం?
మే మేము కూడా చేసుకోగలుగుతాం.
ధర్నా చేయమని ఎట్లా చెప్తారు సార్ మీరు?
మరి వేస్తామంటున్నాం, వస్తే ఇస్తామంటున్నాం. వేరే సర్కిల్ ఎక్కడ
మీకు ఇవ్వ ఇవ్వను అని
సార్
రాకుంటే అడగండి.
చెప్పేసి ఇంటెన్షన్ ఉంది కాబట్టి ధర్నా చేయమని చెప్తున్నారు.
సర్కిల్ ఆఫీస్ ముందు ధర్నా చేయమని మీరు ఎట్లా చెప్తారు సార్?
అట్లా కాదా, వేరే వాళ్ళ సర్కిల్లో వేరే వాళ్ళు ఇచ్చి మేము ఇవ్వకపోతే అడగండి.
అట్లాగా సార్ మీరు అమౌంట్ రాదు ధర్నా చేయండి అని మీరు ఎట్లా చెప్తారు సార్ ఆ సర్కిల్ ఆఫీస్ ముందట?
మీ ఇంటెన్షన్ అట్లా రాదని చెప్పేసి ఇంటెన్షన్ ఉంది కాబట్టి ధర్నా చేసుకోమని చెప్తున్నారు.
మీరు as a commissioner of circle
లేదంటే ఎందుకు చెప్తారు? మీరు అసలు రెస్పాన్సిబిలిటీ కూడా తీసుకోవట్లేదు అసలు.
ధర్నా చేసుకోమని ఎట్లా చెప్తారు సార్ మీరు?
మీటింగ్లో ఏం చెప్తున్నారు, ఇప్పుడు ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఇంజనీరింగ్ రాదు.
మాకు ఒక గ్యారంటీ ఇవ్వండి సార్. ఇప్పుడు మీ మనీ వస్తాయని చెప్పి ఇప్పుడే వెళ్ళిపోతాం మేము.
వాళ్ళు గ్యారంటీ ఇవ్వరు, వాళ్ళు ధర్నా చేసుకున్న చేసుకోని చెప్తున్నారు కదా,
మీరు వెళ్ళండి అని చెప్పినా ఏం లేదు మాకు ఇక్కడ, మేము వెళ్ళిపోతాం మాకు మనీ ఇస్తే.
ఏమంటున్నాడు? ధర్నా చేసుకోమని చెప్తున్నాడు కమిషనర్ సారే.
ధర్నా చేసుకో అని చెప్తున్నారు అంటే వాళ్ళకి అమౌంట్ రావని అర్థం అది.
జిహెచ్ఎంసీ మొత్తంలో ఎక్కడ ఎవరు చేయలేదండి,
కమిషనర్ కమిషనర్ సారే ధర్నా చేయమని చెప్తున్నాడు మన ముఖాలకు, చదువుకున్న వాళ్ళకి.
ఎక్కడ ఎవరు చేయలేదు.
అది ధర్నా చేసుకోమని ఎట్లా చెప్తారు సార్ మీరు?
అన్న మన నోరు దండ పని పాట లేదా అన్న మనకి
ఏమో మళ్ళా స్టూడెంట్స్కి ధర్నా చేసుకోమని చెప్తున్నారు. ఇందులో స్టూడెంట్స్ ఉన్నారు సగం మంది.
ఏదో చదువుకున్నా ఎంత చదువుకున్నా కానీ చేస్తాం మళ్ళీ డైలీ వచ్చి
ఇట్లా సతాయిస్తారంటే అసలు చేయను కూడా చేయరు.
అరే అట్లనే చెప్తారు.
ఒకసారి ఆమెను కూడా అడిగేసాం, అంటే టచ్ చేసేద్దాం దాన్ని.
వచ్చిందా?
ఆమె పైన ఒకసారి అట్లా టచ్ చేసేద్దాం.
మళ్ళీ ఇక్కడికి రానే రాడు, వెళ్ళిపోతాడు. లోపల రాలే మళ్ళీ వెళ్ళిపోతాడేమో ఆయన.
బయట నిల్చున్నాం.
నాకు వైద్య.